నా పేరు జంగయ్య, తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అధ్యక్షుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి KGBV ఉపాధ్యాయుని మిత్రులందరూ కూడా ఈరోజు సదస్సు ఏర్పాటు చేసి, ఈ సదస్సులో ప్రధానమైనటువంటి డిమాండు కనీస మూలవేతనం, మినిమం బేసిక్ పే ఇవ్వాలనే డిమాండ్ తోటి, అట్లాగే ఇతర డిమాండ్లు చాలా డిమాండ్లు, ఇరవై పైగా డిమాండ్లు ఉన్నాయి. ఆ డిమాండ్లన్నీ కూడా పరిష్కరించాలని కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారు పెట్టినటువంటి మేనిఫెస్టోలో వాళ్ళు ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు కాబట్టి కేజీబీలో పనిచేసేటువంటి ఉపాధ్యాయుని మిత్రులందరికీ కూడా కనీస మూలవేతనం ఇవ్వాలని, వెంటనే అమలు చేయాలని, అట్లాగే ఈరోజు ఆ హాస్పిటల్లో ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలు కానీ వాళ్ళు కానీ హాస్పిటల్లో డబ్బులు ఎక్కువ ఖర్చు చేయాల్సి వస్తుంది కాబట్టి హెల్త్ కార్డును అమలు చేయాలి. హెల్త్ కార్డును అమలు చేస్తే అది కూడా పెద్ద సహకారంగా ఉంటుంది వీళ్లకు. కాబట్టి ఈరోజు ఈ ప్రధానమైనటువంటి డిమాండ్లు కాకుండా ఇంకా పిల్లల మెస్ ఛార్జీలు పెంచాలని, వాళ్ళ క్వార్టర్స్ కట్టించాలని, పెరిగిన పిల్లలకు అనుగుణంగా KGBV భవనాలను ఏర్పాటు చేయాలని, అట్లాగే అక్కడ బియ్యము పిల్లలకి పంపిణీ చేసేటువంటి బియ్యము మధ్యాహ్న భోజనం పంపిణీ చేసేటువంటి బియ్యం మాత్రమే కాబట్టి ఆ పిల్లలకు పంపిణీ చేసే బియ్యం నాణ్యంగా ఇవ్వాలని ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించి మూడు పూటలు భోజనం పెట్టాలి. ఆ భోజనం ఆ పిల్లలకు తినబుద్ధి కాదు కాబట్టి ఆ మెస్ ఛార్జీలు పెంపు చేయాలి. అట్లాగే నాణ్యమైన బియ్యాన్ని కేజీబీలకు సరఫరా చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది. అందుకోసం ప్రభుత్వం వెంటనే స్పందించి కనీస మూలవేతనం ఈ కేజీబీలో పనిచేసే టీచర్లకు ఇవ్వాలని TSUTF రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తుంది.
తెలంగాణ రాష్ట్రంలో నాలుగు వందల తొంభై ఐదు కేజీబీవీలు, ముప్పై ఒక్క యూఆర్ఎస్లు ఉన్నాయి. ఎస్ఓ నుంచి వర్కర్ వరకు కేజీబీవీల్లో అందరూ మహిళలే పనిచేస్తూ ఉన్నారు. యూఆర్ఎస్లో కూడా పనిచేసినటువంటి వాళ్ళు కానీ కేజీబీవీలో కానీ అందరూ కాంట్రాక్ట్ ఉద్యోగులు, కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తూ ఉన్నారు. దాదాపు పన్నెండు వేల మంది ఉద్యోగులు ఉన్నారు. ఇంకా సమగ్ర శిక్షలో మరొక ఆరు వేల మంది ఉంటారు. వీళ్ళందరికీ కూడా కనీస వేతనాలు ఇవ్వటం లేదు. మరి మినిమం టైం స్కేల్ ఇవ్వాలనేటువంటిది సుప్రీంకోర్టు చెప్పింది, సమాన పనికి సమాన వేతనం ఇవ్వమని. అందుకని టైం స్కేల్ కావాలనేటువంటి కోరిక, ఆకాంక్ష, డిమాండు ఈరోజు ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల నుంచి వెల్లువెత్తుతూ ఉంది. గత ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా సంవత్సరం గడుస్తూ ఉంది. ఇప్పటి వరకు ఏ రకమైనటువంటి చర్చలు జరపడం కానీ, ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ కానీ ప్రకటించినటువంటి సందర్భంలో ఇవాళ టైం స్కేల్ కావాలని, అట్లాగే గత పిఆర్సీ ప్రకటించినట్లు సిఫారసు చేసినట్టుగా ప్రతి సంవత్సరం సర్వీస్కి వెయ్యి రూపాయలు ఇంక్రిమెంటు ఇవ్వాలని, రెగ్యులర్ ఉద్యోగులతో సమానంగా సెలవులు ఇవ్వాలని, నైట్ డ్యూటీసు, నైట్ స్టే బాధ్యతలను తగ్గించడం కోసం కేర్ టేకర్ని అపాయింట్ చేయాలని, ఇంకా వేతనాల్లో ఉన్నటువంటి వ్యత్యాసం జూనియర్ కాలేజీ స్థాయిలో పనిచేసే ఎస్ఓని ప్రిన్సిపల్గా గుర్తించాలని, ఫిజికల్ పీఈటీని ఫిజికల్ డైరెక్టర్గా గుర్తించాలని, ఇంకా మిగిలినటువంటి అన్ని క్యాడర్లను కూడా వాళ్ళ మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాలని సరిచేసి వాళ్ళకి మినిమం టైం స్కేల్ ఎంటీఎస్ ఇవ్వాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండు. వీటితో పాటు మిగిలినటువంటి సమస్యల పరిష్కారం కోసం ఈరోజు కేజీబీలో పనిచేసే ఉద్యోగులు, ఉపాధ్యాయుల సమస్యలే కాదు, కేజీబీలో చదువుకునే విద్యార్థులకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి. వాటిని కూడా వాళ్ళ సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, మరి ఇప్పుడు మేము ఒక కార్యాచరణని రూపొందిస్తూ ఉన్నాం. TSUTF ఆధ్వర్యంలో KGBV URS ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం రాబోయే మూడు నెలల కాలంలో దశలవారీ పోరాట కార్యక్రమాన్ని నిర్ణయించుకుంటా ఉన్నాం. అది ఈరోజు ఈ సదస్సు సందర్భంగా మేము నిర్ణయించి ప్రకటిస్తామని చెప్పేసి తెలియజేస్తాం.